కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం గత కొన్ని రోజులుగా విరామం లేకుండా కురుస్తున్న వర్షాలకు ఎగువ ప్రాంతాల్లో నీరు జలాశయాలకు చేరి నియోజకవర్గంలో ఏలేరు, సుబ్బారెడ్డి సాగర్, చంద్రబాబు సాగర్లు నిండుకుండలా తయారయ్యాయి. ఈ జలాశయాల్లోని అదనపు నీటిని దిగువ ప్రాంతాలకు అధికారులు విడిచిపెట్టారు. ప్రత్తిపాడు మండలంలో ప్రధాన జలాశయం అయిన సుబ్బారెడ్డి సాగర్ నుండి వరద నీరు దిగువ ప్రాంతానికి భారీగా తరలిరావడంతో వేములపాలెం వద్ద ఏటి కాలువ ఉధృతంగా ప్రవహిస్తుంది. స్థానిక వంతెన పైనుండి సుమారు ఐదు అడుగుల నీరు ప్రవహించడంతో గత నాలుగు రోజులుగా గిరిజన ప్రాంతాలకు, మైదాన ప్రాంతాలకు మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. గిరిజనపురం, వంతాడ, గోకవరం, వేములపాలెం, ఎరకంపాలెం, మెట్టిచింత, ఉలిగోగుల గ్రామాల గిరిజనులు మైదాన ప్రాంతాలకు నిరంతరం వచ్చి నిత్యావసర వస్తువులు, వైద్య సౌకర్యం మరియు ఇతర అవసరాలు తీర్చుకుంటారు. గత నాలుగు రోజులుగా రాకపోకలు నిలిచిపోవడంతో గిరిజనులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రస్తుతం వైరల్ జ్వరాలు వ్యాప్తి చెందటంతో ప్రజలు, గర్భిణీ స్త్రీలు అధిక ఇబ్బందులకు గురి అవుతున్నారు. వేములపాలెం వద్ద లోతట్టు ప్రాంతంలో నిర్మిస్తున్న రైతు భరోసా కేంద్రం నీట మునిగింది. వెంటనే గిరిజన ప్రాంతాల ప్రజలు ఎదుర్కొంటున్న ఈ సమస్యను అధిగమించేలా వంతెన నిర్మాణం చేపట్టాలని ఇక్కడ ప్రజలు కోరుకుంటున్నారు.
Please do like, share, subscribe.